Hi friends, welcome to God is great seventy త్రీకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్కి క్లిక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. కాశీ తర్వాత పితృకర్మలకు పవిత్ర క్షేత్రం ఈ పుష్కరిణిలో అస్థికలు కలిపితే సాలగ్రామ శిలలుగా మారుతాయట. పితృకార్యం అంటే అందరికీ ముందుగా గుర్తొచ్చేది కాశీయే. అయితే వారణాసితో సమానమైన ఫలాలను అందించే క్షేత్రం ఒకటి ఆంధ్రప్రదేశ్లో ఉంది. కాశీకి వెళ్ళలేని వారు ఈ క్షేత్రానికి వెళ్ళి పితృకర్మలను నిర్వహిస్తారు. వారణాసి నుంచి గంగాదేవి ప్రతి మాఘమాసం శుద్ధ చవితి రోజున ఈ క్షేత్రంలో ఉన్న శ్వేత పుష్కరిణిలో స్నానమాచరిస్తుందని నమ్మకం. అంతేకాదు, తాము ఈ పుష్కరిణిలో విడిచిన పాపాలను గంగాదేవి ప్రక్షాళన చేస్తుందని విశ్వాసం. ఆ పవిత్ర క్షేత్రం శ్రీకూర్మం. శ్రీకాకుళం జిల్లాలోని గారమండలంలో ఉన్న ఈ ఆలయం బ్రహ్మ ప్రతిష్ఠించిన పంచలింగ క్షేత్రంగా ప్రసిద్ధి. ఎక్కడా లేని విధంగా ఈ ఆలయంలో రెండు ధ్వజస్తంభాలు ఉంటాయి. అంతేకాదు, ఇక్కడ గర్భగుడిలో కొలువైన కూర్మానాథ స్వామివారు పడమటి ముఖంగా ఉంటారు. ఈ క్షేత్రంలోని పవిత్ర పుష్కరిణిలో గంగాదేవి స్నానం చేయడానికి వస్తుందని నమ్మకం. ఇక్కడ విశాలమైన ప్రాకారంలో పాటు కూర్మావతారానికి నిజరూపమైన తాబేళ్లు ఇక్కడ కనువిందు చేస్తాయి. అత్యంత పవిత్రమైన పుష్కరిణి దగ్గర పితృకర్మలను చేసి పితృదేవతల అస్థికలు కలిపితే అవి కొంతకాలానికి సాలగ్రామ శిలలుగా మారుతాయని స్థానికుల విశ్వాసం. అందుకనే కాశీకి వెళ్ళలేని వారు తమ పితృదేవతల అస్థికలను కలిపేందుకు వస్తారు. కూర్మ పురాణం ప్రకారం దేవదానవులు అమృతం కోసం క్షీరసాగరాన్ని మదించడానికి వాసుకిని తాడుగా మందర పర్వతాన్ని కవ్వంగా చేసుకున్నారు. సముద్రంలో పర్వతం నిలవడానికి ఆధారం లేకపోవడంతో మునిగిపోతుంది. అప్పుడు దేవతలు శ్రీ మహావిష్ణువును ప్రార్థించగా విష్ణువు కూర్మావతారం దాల్చి తన మోపురం మీద మందర పర్వతాన్ని నిలిపాడు. ఆ కూర్మ రూపాన్ని బ్రహ్మదేవుడే స్వయంగా శ్రీకూర్మంలో ప్రతిష్ఠించాడని స్థల పురాణం ఈ క్షేత్ర ప్రస్తావన పద్మ పురాణంలోనూ బ్రహ్మాండ పురాణంలోనూ కనిపిస్తుంది. కూర్మనాథుడి ఆలయ నిర్మాణ విషయంలో భిన్న వాదనలు ఉన్నాయి. ఆలయ శాసనాల ఆధారంగా కృతయుగంలో నిర్మించారని ఓ నమ్మకం. అంతేకాదు, ఈ ఆలయాన్ని రెండో శతాబ్దానికి ముందు నిర్మించారని ప్రాశస్త్యం. అయితే ఈ ఆలయం ఎప్పుడు నిర్మించారు అనే విషయం ఇప్పటికీ స్పష్టంగా తెలియదు.
ఏడవ శతాబ్దం నుంచి కూర్మనాథుడి ఆలయానికి ప్రాధాన్యత ఇస్తున్నారు. అలనాటి వివిధ రాజులు ఈ ఆలయాన్ని అభివృద్ధి చేస్తూ వచ్చారు. కళింగ, ఆంధ్ర, చోళుల రాజవంశ పాలనలో ఈ ఆలయాన్ని అభివృద్ధి చేశారు. ఎనిమిదవ శతాబ్దంలో ఆదిశంకరాచార్యులు, పదకొండవ శతాబ్దంలో రామానుజాచార్యులు, పదమూడవ శతాబ్దంలో మధ్వాచార్యుల శిష్యులైన శ్రీ నరహరి తీర్థులు సందర్శించినట్లు చరిత్రకారులు చెబుతారు. శ్రీరాముడి తనయులు లవకుశులు కూడా ఈ ఆలయాన్ని సందర్శించారని చెబుతుంటారు. ఈ ఆలయ ప్రాంగణంలో శ్రీ రామానుజ ఆచార్యులు, శ్రీ వరదరాజస్వామి, శ్రీ మాధ్వాచార్యులు, శ్రీ కోదండరామస్వామి ఆలయాలు కూడా ఉన్నాయి. ఆధ్యాత్మిక ప్రాధాన్యంతో పాటు ఆకర్షించే శిల్పకళా సంపద, అద్భుతమైన సౌందర్యం ఈ ఆలయం సొంతం. ఆలయం పై భాగం అష్టదళ పద్మాకారంతో ఉంటుంది. తూర్పు, దక్షిణ ద్వారాలపై అందమైన శిల్పాలు కనువిందు చేస్తాయి. అబ్బురపరిచే శిల్పాలు, కుడ్య చిత్రాలు ఇక్కడ ప్రత్యేక ఆకర్షణ. ఆలయంలో మొత్తం నూట ఎనిమిది రాతి స్తంభాలు ఉన్నాయి. ఒకదానితో మరొకటి పోలిక ఉండకపోవడం విశేషం. జ్యేష్ఠ బహుళ ద్వాదశి రోజున స్వామివారి జయంతిని అత్యంత ఘనంగా చేస్తారు. ఫ్రెండ్స్, విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.